చెల్లి, కాలేజ్కేనా? రామ్మా, డ్రాప్ చేస్తాను.
ఏంటి ఈ ఆటో మీద? నేను రాను.
కాలేజ్ సైడే వెళ్తున్నానమ్మా, రా డ్రాప్ చేస్తా.
నీకేమైనా బుద్ధుందా? నన్ను ఈ ఆటోలో రమ్మంటున్నావా? మా ఫ్రెండ్స్ చూస్తే నా పరువేం కావాలి?
అదేంటమ్మా అలా అంటావు?
ఇప్పుడు నువ్వు వెళ్తావా, నన్ను వెళ్ళిపోమంటావా?
సరేనమ్మా, నేనే వెళ్తా.
ఎవరే?
తెలిసిన వాళ్ళే.
ఓహో అవునా. అన్నా అన్నా ఆటో ఆటో.
ఆటో దేనికే?
సిరి, నువ్వేంట్రా ఇక్కడ?
నువ్వేనారా అన్య? అన్య కాలేజ్ బస్ మిస్ అయిపోయింది, కొంచెం కాలేజ్ వరకు డ్రాప్ చేయవా?
సరే ఎక్కండి.
మీ అన్ని ఆటో డ్రైవర్ కదా, నీకు ఇన్సల్టింగ్గా లేదా?
ఇన్సల్టింగా? ఇన్సల్టింగ్ ఎందుకు? మా అన్నయ్య ఈ ఆటో నడిపి నన్ను చదివిస్తున్నాడు, దానికి నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను.
అవునా? అయ్యో, నేనే అన్నీని అనవసరంగా తిట్టానే. అన్నయ్య, కాలేజ్ అయిపోయింది, ఇంటికి డ్రాప్ చేసిరా.
ఆ, పదమ్మా, కూర్చో.